సంక్షేమ పాలనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమని మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. అందులో భాగంగానే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి లక్షా నలభై వేల మందికి ఉద్యోగాలిచ్చి అందరినీ పర్మనెంట్ చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. ఒంగోలు రూరల్ మండలం ఎర్రజర్ల గ్రామంలో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాలను balineni ప్రారంభించారు. వైఎస్ఆర్ చేయూత సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎమ్మెల్యే balineni ప్రసంగించారు. ఏ రాష్ట్రంలో లేనటువంటి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థలను ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలోనే ప్రజలకు అన్ని రకాల సేవలు అందుబాటులోకి తెచ్చామన్నారు. గతంలో ఏ చిన్న ధృవీకరణ పత్రం కావాలన్నా రోజులు తరబడి మండల కేంద్రంలోని కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేదని గుర్తు చేశారు. అలాంటి పరిస్థితులను రూపుమాపి నేరుగా గ్రామ సచివాలయాల్లోనే ధృవీకరణ పత్రాలు పొందే అవకాశం సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు దక్కిందన్నారు. అలాగే గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందని ద్రాక్షగా ఉన్న సమయంలో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు, పురుగు మందులు, విత్తనాలను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చి వ్యవసాయం దండగ కాదు పండుగని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరూపించారని కొనియాడారు. తీర ప్రాంతాల్లో ఓడరేవుల నిర్మాణం, రాష్ట్రంలో విమానాశ్రయాల ఆధునీకరణ జరుగుతుందని చెప్పారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో Ongole M P P Mallikarjun Reddy, Y S R Congress party నాయకులు టి శ్రీనివాసులు, మాజీ వైస్ ఎంపీపీ జె శ్రీనివాస్, పొగాకు ఉత్పత్తిదారుల చైర్మన్ వాకా బసివిరెడ్డి, గ్రామ సర్పంచ్ రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ Balineni Vasanna.
Ongole ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది.
అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క.
ఈ గ్రామంలో కోటి రూపాయలతోటి పక్కనే ఉన్న సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, హెల్త్ క్లినిక్ సెంటర్ ఈ మూడింటి కూడా ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా SC కాలనీ, bc కాలనీ కూడా దాదాపు కోటి రూపాయలతోటి సైడ్ డ్రైన్స్ నిర్మించడం జరిగింది కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో కూడా సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికే అనేక సంక్షేమ కార్యక్రమాలని ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా మా గ్రామ నాయకులు కానీ వాలంటీర్లు కానీ ఎవరు కూడా ఒక్క రూపాయి లంచం ఆశించకుండా మీ అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. ఏ ప్రభుత్వంలోనైనా గత ప్రభుత్వాల్లో లోన్ ఇవ్వాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా కూడా డబ్బులు ఇస్తేనే పని అయ్యేది. ఈ రోజున మీ గ్రామంలో మీ ఇంటికే అన్ని కార్యక్రమాలని వాలంటీర్లు మీ ఇంటింటికి తిరిగి రేషన్ కార్డు దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, నవరత్నాల భాగమైన ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ, ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని వేల కోట్ల రూపాయలు మీకు అకౌంట్లో జమ అయినాయి అంటే మీ ఇంటి మీరు ఎక్కడ కూడా తిరగకుండానే మీ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇదంతా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ మన నియోజకవర్గానికి పనిచేస్తున్నటువంటి balineni శ్రీనివాసరెడ్డి గారి, మాకు ఎక్కడ కూడా పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ ఏది ఆశించకుండా నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా మాకు ఈ స్కీమ్ స్కీమ్ రాలేదు అని అడగకూడదని మాకు ఆదేశం జరిగింది. ఆ ప్రకారం మేము ఈ గ్రామంలో కానీ ఎక్కడైనా కూడా ఏ పార్టీ సంబంధం లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా మీ ఇంటికి చేరడం తెలియజేస్తా ఉన్నాను. చివరిసారిగా మీ ముందుకు వస్తున్నటువంటి balineni శ్రీనివాసరెడ్డి గారిని దీవించాలని కోరుకుంటూ.
మన గ్రామంలో sc పల్లెలు రెండు పల్లెలు మంగళాదిపురంలో కలిపి దాదాపుగా అరవై లక్షల రూపాయలు పెట్టి డ్రైనేజీ కాలువలు కట్టడం జరిగింది. అలాగే గ్రామంలో ఒక నలభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు కూడా నిర్మించి నిర్మించడం జరిగినది. ఇంకా కొన్ని సైడ్ డ్రైన్స్ కట్టడానికి అవకాశం ఉంది, కానీ ఫండ్స్ వలన కొంచెం లేట్ అయ్యి జరగలేదు. అవి కూడా కంపల్సరీగా పూర్తి చేస్తాము వాసన సహకారంతో. అలాగే మన ఊరికి మనం దాదాపుగా ఈ ప్రభుత్వంలో రెండు కోట్ల రూపాయలు మనం నిధులతోటి మనం పనులు చేసి ఉన్నాము. ఇంకా పనులు కూడా చేస్తాము. కాబట్టి మా అదే మన జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా, సీఎం గారి ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా అంతకుముందల ఎక్కడో ఆ, దూరంగా పోయి నెట్ రాక రోజు రోజులు ప- పెన్షన్లు తీసుకునే దానికి ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు ఉదయం ఒకటో తారీఖు రాగానే మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి వాళ్ళకి రావాల్సిన పింఛను ఇవన్నీ కూడా వాళ్ళకన్నీ సమకూర్చుతున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి అతను బీసీ ఎస్సీల గురించి మాత్రమే అతను పోరాటం చేస్తూ చేస్తున్నాడు. కాబట్టి మన బీసీలు కానీ ఎస్సీలు కానీ ఆయనకు మన కృతజ్ఞత తెలపాలా. అట్లానే వాసన్న కూడా బీసీలు కానీ ఎస్సీలు అంటే ఆయనకు మమకారం. కాబట్టి వాసన్నని వా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ రేపు మీ అందరి సహకారంతో ఓట్లు వేసి మన వాసన్నని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎంగా చూడాలని నేను కోరుకు కోరుకుంటూ.
జగనన్న మాట వాసన్న బాట అనే విధంగా మనము చూసున్నాం కాబట్టి గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా చేయలేని విధంగా ఈరోజు సంక్షేమం పెద్దపీట వేసి అన్ని కులాలు కూడా స సమానంగా ముందుకు రావాలని ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి మన సీఎం గారు చేసిన సంక్షేమానికి పెద్ద బాటని మనం ఆదరిస్తూ మళ్ళీ కూడా మన ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మనం అందరం కూడా సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. వాసన్న ఐదు సార్లు మన నియోజకవర్గంలో మనం మీరందరూ కూడా గెలిపించున్నారంటే అందుకు వాసన ఎంతో ఇదిగా చేస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం పట్టాలు ఇస్తేనే నేను మళ్ళీ నిలబడతానన్న వాసన్న మాట ఈరోజు నెగ్గించుకొని సీఎం గారి దగ్గర నెగ్గించుకొని వచ్చి మన ఒంగోలు కాన్స్టిట్యూషన్లో ఇరవై ఆరు వేల పట్టాలు ఇవ్వడానికి ఈరోజు ముందుకొచ్చే పట్టాల పంపిణీ జరుగుతూ ఉంది. మన ఎర్రజల్లకు కూడా రెండు ఎకరాలు కేటాయించి మనకు కూడా పట్టాలు ఇవ్వడానికి త్వరగానే ఇప్పుడు సిద్ధమై ఉంది. అది కాబట్టి మీరు అందరూ గమనించారు కాబట్టి గత ప్రభుత్వానికి ఉన్న తేడా మన ప్రభుత్వానికి ఉన్న తేడా, ఇది సంక్షేమ ప్రభుత్వం కాబట్టి దీన్ని ఆదరించి వాసనని భారీగా ఈసారి మన ఒంగోలు గెలిపించి మంత్రిగా మళ్ళీ మనం మంత్రిగా చేసుకోవాలని చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మన గ్రామంలో ఈ పంచాయతీలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల వర్కులు చేసి ఉన్నాము. మనము ఏ అన్ని పంచాయతీల మీద ముందుగా మన పంచాయతీ అన్ని ఏమేమైతే మన గవర్నమెంట్ పథకాలు ఉన్నాయో అన్నీ మనకి వాసన్న సహకరించి ఏది ఎప్పుడు అడిగినా అప్పుడు బిల్లులు రాకపోయినా చేసినా మీరు చేసుకోండి, నేనున్నాను ఇప్పిస్తానని అన్నీ చేసి మనకు అన్ని విధాలుగా సహకరించారు. అలాగే నాకు వాసన్న ఆ వెంకటేశ్వర స్వామి ఇద్దరు సమానంగా చూసుకోవాలి నేను. ఎందుకంటే ఈరోజు మాకు ఈ అవకాశం కలిగించి మా ఈ పంచాయతీలో ఈ బోర్డు పంచాయతీలో మా పేరు వచ్చినందుకు ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. ఇక రాబోయే కాలంలో కూడా ఎప్పుడు కూడా వాసన్న తరపు నుంచి మేము ఏ చిన్న మిస్టేక్ కూడా చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సంతోషం. మరి ఈరోజు ఇక్కడ ఒంగోలు మండలం సంబంధించి చేయూత పథకంలో భాగంగా నాలుగో విడత చేయూత భాగంగా ఈరోజు ఇక్కడ మండలం సంబంధించి ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ అందరూ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి అర్హులైన వాళ్ళందరూ కూడా చేయూత ఇవ్వటం జరుగుతుంది. మన ఒంగోలు మండలంలోనే దాదాపు పద్నాలుగు వందల మందికి చేయూత డబ్బులు పడుతున్నాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా ఏ పథకం కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో పోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీ అకౌంట్లకి జమ చేయటం నిజంగా ఒక శుభ పరిణామాన్ని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు మధ్యవర్తులు లేకుండా నేరుగా మీ అకౌంట్లు పడుతున్నాయి. పెన్షన్ అయితే ఒకటో తేదీ పొద్దున్నే వచ్చి మీ వాలంటీర్లు మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఆసరా కానీ అన్ని పథకాలు మీ అకౌంట్లు పడుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మన కరవదలో ఆసరా కార్యక్రమం కూడా చే చేపట్టడం జరిగింది. మరి ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ గ్రామ అభివృద్ధి కోసం మరి సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, హెల్త్ సెంటర్ హెల్త్ సెంటర్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మరి అభివృద్ధి జరగట్లేదు, అభివృద్ధి జరగట్లేదు అని మాట్లాడతారు. మరి గ్రామంలో గతంలో ఎప్పుడన్నా ఇలాంటి అభివృద్ధి జరిగిందా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు సచివాలయం మీ గ్రామం దగ్గరికి వచ్చింది. మీరు ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు పోలేక పోవాల్సిన అవసరం లేకుండా సచివాలయం ఇక్కడ ఏర్పాటు చేయటం, అలాగే వాలంటీర్లు ఇక్కడ ఉండటం, ఇవన్నీ కూడా ఏ రాష్ట్రంలో చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ గ్రామం సంబంధించి గతంలో ఎస్సీస్కి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇంకా రెండు రెండు వందల మందికి రావాల్సి ఉంటే ఒంగోలు వాళ్ళకి, టౌన్లో వాళ్ళకి ఎక్కడైతే ఇచ్చామో అక్కడే మీకు పట్టాలు కూడా శాంక్షన్ చేస్తున్నామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ రెండు వందల మందికి కూడా అక్కడే త్వరలోనే పట్టాలు రాస్తూ ఉన్నారు, త్వరలోనే అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు, ఇంకా ఎవరన్నా మండలంలో ఇంకెక్కడన్నా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉంటే అర్జీలు పెట్టుకుంటే కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఒంగోలు నియోజకవర్గంలో ఎక్కడ కూడా పూరి గుడిసె అనేది ఉండకూడదు. మీకు స్థలంలో ఇచ్చే ఇచ్చేతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేసిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టి ఇల్లు కట్టి ఇవ్వటం జరుగుతుంది. మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మళ్ళా సంక్షేమ పథకాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా త్వరలోనే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, చివరిసారిగా నిలబడతా ఉన్నాం.
మీ ఆశీర్వాదంతో గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామ అభివృద్ధి కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పట్టాలు కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మండలంలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ వాసు ఉన్నాడని కూడా గుర్తుపెట్టుకొని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి పెద్ద నాయకులు అందరూ కూడా నా సర్పంచ్ గారికి అందరికీ కూడా పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.